నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, machilipatnam ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు తమ హక్కుల కోసం గత 9 రోజులుగా సమ్మె చేస్తున్నారు. మంగళవారం కోనేరు సెంటర్ నుండి లక్ష్మీ టాకీస్ సెంటర్ మీదుగా ధర్నా చౌక్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో 200 మంది విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు పాల్గొన్నారు. రేవతి సెంటర్, లక్ష్మీ టాకీస్ సెంటర్లో మానవహారం ఏర్పడి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా విలేజ్ క్లినిక్ ఆఫీసర్లు మాట్లాడుతూ గత నెల 16వ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రం విలేజ్ క్లినికల్ ఆఫీసర్లు సమ్మె చేస్తున్నామన్నారు. తమ డిమాండ్లు నెరవేరే వరకు సమ్మెను కొనసాగిస్తామని అన్నారు. ర్యాలీ అనంతరం జిల్లా కలెక్టర్ బాలాజీకి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో సందీప్ కుమార్, నాగబాబు, ఝాన్సీ రాణి, ఉదయ్ కిరణ్, సిన్ని ప్రియా, మణికంఠ, స్టీవెన్సన్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వాళ్ళ హక్కుల కోసమే రోడ్డు ఎక్కడం జరిగింది. ఇది గత ఏప్రిల్ 15వ తేదీ నుంచి అంచెలంచెలుగా ఈ పోరాటాలు చేస్తూ వారి యొక్క న్యాయమైన డిమాండ్లను ఈరోజు ప్రభుత్వానికి తెలియజేసే పని చేస్తూ ఉన్నాము. కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ యొక్క న్యాయమైన డిమాండ్లు ఏంది రాయా అంటే, 6 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ వెంటనే రెగ్యులర్ చేయాలా, ఆ ప్రాసెస్ వెంటనే స్టార్ట్ చేయాలా. తర్వాత 2023లో NHM guidelines ప్రకారం 23% హైక్ ఏదైతే మిగతా 108 క్యాడర్లకు ఇచ్చి ఉన్నారో అదేవిధంగా వేతన సవరణ అనేది 10,032 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ కూడా చేయాలి. అదేవిధంగా 2023-24లో ఆ రోజున సమ్మె చేసినప్పుడు ప్రభుత్వం ఒప్పుకొని మీకు ఇంక్రిమెంట్ పాలసీ ఇస్తామని చెప్పి ఫైల్ స్టార్ట్ చేయడం జరిగింది. వెంటనే ఒక ఫైల్ను ఇప్పుడే స్టార్ట్ చేసి ఒక పాలసీని 10,032 మందికి అమలు చేయాలి. అదేవిధంగా EPFO 2024 వరకు మాకు అమలు అయ్యేది, ఈ రోజున EPFO cut అవ్వడం జరిగింది. వెంటనే అది పునరుద్ధరించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ లేకుండా ఈ రోజున మేము బఫర్ లాగా వేరే క్యాడర్స్కి ఉపయోగపడతా ఉన్నాము. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. వెంటనే మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ ఇచ్చి కేవలం మేము హెల్త్ వెల్నెస్ సెంటర్లో మాత్రమే పనిచేసేలాగా ఉత్తర్వులు విడుదల చేయాలి. అదే పనిగా రాష్ట్రంలో మారుమూల పల్లెల్లో, అడవి ప్రాంతాల్లో పనిచేసినటువంటి కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఈరోజు 9 నుంచి 10 మంది చనిపోవడం జరిగింది. వెంటనే వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఏ రకమైనటువంటి ఎక్స్ట్రేషా పాలసీ ఇస్తుందో ఆ యొక్క ఎక్స్ట్రేషా పాలసీని వెంటనే అమలు చేయాలని మేము కోరుకుంటా ఉన్నాము.
మేము కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ అండి. రూరల్ లెవెల్లో మేము ఆయుష్మాన్ ఆరోగ్య సెంటర్స్ నందు మా సేవల్ని ఇస్తున్నామండి. మేము గత 6 సంవత్సరాల నుంచి విధులు నిర్వర్తిస్తున్నా మాకు ఎటువంటి వేతన పెంపు అనేది లేదండి. ఎన్హెచ్ఎంలో 170+ క్యాడర్స్ అందరికీ వేతన సవరణ పెంచి కేవలం మా సిహెచ్ఓస్ క్యాడర్కే అన్యాయం చేశారండి. మేము కోరుకునేది ఏంటంటే ఆ వేతన సవరణ మాకు కూడా జరగాలని మేము కోరుకుంటున్నాము. మాకు ముఖ్యంగా 10,032 మంది సిహెచ్ఓస్ ఉన్నారు. మా ఆడబిడ్డలకి, మా అక్క చెల్లెళ్ళకి సిహెచ్ఓస్, మహిళా సిహెచ్ఓస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెయిన్గా 8 నెలల నుంచి ఇన్సెంటివ్స్ మాకు ఇవ్వట్లేదండి. అలాగే పెండింగ్ హెచ్డబ్ల్యూసి అద్దె బకాయిలు కూడా మేము రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. మరి ముఖ్యంగా మన ఆరోగ్య శాఖ మంత్రి గారు చేసిన వ్యాఖ్యలు మా సిహెచ్ఓస్ అందరినీ చాలా మనోవేదనకు గురి చేసినాయి సార్. మేము చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాము. మీరు దయచేసి అలా మాట్లాడొద్దు సార్. ఈరోజు ఇప్పుడున్న పరిస్థితులలో ఎక్కడా కూడా బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్ 10,000 12,000కి చేయట్లేదు సార్. అలాగే బీఎస్సీ నర్సింగ్ గ్రాడ్యుయేట్స్కి 10,000 12,000 ఇచ్చే హాస్పిటల్స్ కూడా లేవు సార్. ఒకసారి ఎన్ఏబిహెచ్ హాస్పిటల్స్నే తీసుకుంటే వాళ్ళకి minimum pay scale, basic pay scale 25 నుంచి 30,000 ఉంది సార్. మరి ముఖ్యంగా మేము కోరుకునేది ఏంటంటే ఈపీఎఫ్ఓని రద్దు చేశారు సార్. మాకు ఎటువంటి ఆర్థిక మరలా వైద్య ఆధారం ఏమీ లేదు సార్. మీరు దయచేసి మా యందు దయించి మాకు ఈపీఎఫ్ఓని ఎమ్మెన్యే పునరుద్ధరించాలని మేము ఇందు ముఖంగా మిమ్మల్ని అర్థిస్తున్నాం సార్.
పల్లిలో చేస్తున్నాను, పిహెచ్సి కంసాలపాలెం నుంచి. ఈ రోజు మేము 9వ రోజు సమ్మెకి వచ్చామండి. ఈ రోజు ఈ గత 8 రోజులుగా చేస్తున్న సమ్మె నుంచి కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి కూడా పిలుపు అనేది రాలేదండి. ఈ రోజు మేము కోరుకునేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి సీఎం సార్ని కానీ, హెల్త్ మినిస్టర్ సార్ని కానీ, లోకేష్ సార్ని కానీ కోరుకునేది ఏంటంటే ఒకే ఒకటి, మేము మమ్మల్ని 6 సంవత్సరాలకి చేసిన వాళ్ళని రెగ్యులర్ చేస్తా అని చెప్పారు. మా పిఎఫ్ని కట్ చేయట్లేదు గత సంవత్సరం నుంచి, అది కూడా కట్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఇన్సెంటివ్స్ కానీ గత 8 నెలల నుంచి ఇన్సెంటివ్స్ లేవండి, అది కూడా కావాలని కోరుకుంటున్నాము. అద్దె బకాయిలు అయితే గత 8 నెలల నుంచి మాకు లేవు, అవి కూడా రావాలని కోరుకుంటున్నాము. ప్రతిరోజు కూడా మా నిరసనని మేము మా ద్వారా తెలియపరచుకుంటానే ఉన్నాము. గవర్నమెంట్ నుంచి మాకు ఎటువంటి పిలుపు రావట్లేదు. మా నాయకులు కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ పిలుపు కోసం. సార్ మీరు దయ ఉంచి సార్ మమ్మల్ని హెల్త్ మినిస్టర్ సార్ ఒక మాట అన్నారు, 12,000కి 12,000 జీతాలు ఇస్తున్నారనే మాట మాకు చాలా బాధేస్తుంది సార్. ఈ విషయంలో మాత్రం మేము ఎంతగానో చదువుకుని కష్టపడి ఈ రోజు ఉద్యోగంలోకి వచ్చామండి. ఇలాంటి మాటలు మాత్రం దయచేసి అనొద్దు సార్. ఒక ఈ విషయం ఇందు మూలంగా మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ నుంచి మాకు మాత్రం న్యాయం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా 200 మంది కూడా ఈరోజు సిహెచ్ఓస్ అందరం కూడా కోనేరు సెంటర్ నుంచి 200 పైగా కలెక్టర్ ఆఫీస్ వరకు కూడా మేము ర్యాలీ చేయడం జరిగింది సార్. ఈరోజు కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇవ్వడానికి రెడీగా ఉన్నాము సార్. ఇచ్చిన తర్వాత గవర్నమెంట్ కోసం మేము పిలుపు కోసం ఎదురు చూస్తూ ఉంటాం సార్. ఎన్ని రోజులైనా ఈ దీక్ష మాత్రం ఆగేది లేదు సార్, సమ్మె మాత్రం ఆగేది లేదు సార్.
అలా పడుతున్నాయి సార్. యాక్చువల్గా 15 ఉంది రౌండ్ ఫిగర్గా, బట్ ఏ రోజు మేము 15 తీసుకోలేదు సార్.
అలా కదమ్మా, ఇన్సెంటివ్ కదా అది, పర్ఫార్మెన్స్ లింక్డ్ ఇన్సెంటివ్ కదా.
పర్ఫార్మెన్స్ బేస్డ్ అందులో
దాంట్లో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వస్తుంది కదా.
ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్ ఇక్కడ
లేదు సార్, మా వర్క్ అనేది మాకు రిలేటెడ్గా కాకుండా ANM works and ASHAs works మీద, ఆ వర్క్ మీద డిపెండ్ అయ్యి ఇన్సెంటివ్స్ అనేది మాకు ఇస్తున్నారు సార్. సో దానివల్ల కట్టింగ్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి sir. Since 18 months we are not getting incentives sir.
sir thank you sir.
Forward sir.
దేశవ్యాప్తంగా ఈ నెల 20న కార్మిక సంఘాలతో పాటు ఇన్సూరెన్స్, బ్యాంకింగ్ రంగాలకు చెందిన ఉద్యోగులు ఒకరోజు సమ్మెలోకి వెళుతున్నారని, ఈ సమ్మెను విజయవంతం చేయాలని ఎల్ఐసి ఉద్యోగుల సంఘ కార్యదర్శి జి కిషోర్ కుమార్ తెలిపారు. ఎల్ఐసి డివిజన్ కార్యాలయం వద్ద సమ్మె వాల్పోస్టర్ను ఆవిష్కరించారు. కార్మిక సంఘాలు ఉద్యమించి సాధించుకున్న హక్కులను కేంద్ర ప్రభుత్వం కాలరాస్తోందన్నారు. బీమా రంగంలో విదేశీ పెట్టుబడులకు అవకాశం కల్పిస్తోందన్నారు. నూతన పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి ఉద్యోగులకు పాత పెన్షన్ స్కీమ్ అమలు చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సంఘ నాయకులు J Sudhakar, L Rajasekhar, Swaminath, Madur, Bandi Srinivas, P Nagaiah తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా ప్రజలకు జిల్లా SP Gangadhararao dial your SP అనే కార్యక్రమంతో సదవకాశం కల్పించారు. సోమవారం నిర్వహించే మీకోసం కార్యక్రమానికి సుదూర ప్రాంతాల నుండి ఫిర్యాదు సమర్పించడానికి రాలేని ప్రజల కోసం ఈ నెల 10 శనివారం ఉదయం 11 గంటల నుండి 12 గంటల వరకు మీ సమస్యలను నేరుగా ఎస్పీకి ఫోన్ ద్వారా తెలుపుకునే అవకాశం కల్పించారు. సమస్యలను గూర్చి చరవాణి ద్వారా 9440796400 నెంబర్కు తెలియజేసి మీ సమస్యలను నేరుగా జిల్లా ఎస్పీకు తెలియజేసి చట్టపరిధిలో ఫిర్యాదును పరిష్కరించుకోవచ్చు అని తెలిపారు. machilipatnam నగర ప్రజలకు తాగునీటి సమస్య తలెత్తకుండా చూస్తామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజు శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. రెండవ డివిజన్లోని మాచవరంలో 2,68,00,000 వ్యయంతో నూతనంగా నిర్మించిన రిజర్వాయరును మంత్రి కొల్లు రవీంద్ర ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన సభా కార్యక్రమంలో మంత్రి మాట్లాడారు. 5 లక్షల నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉన్న ఈ రిజర్వాయరు వల్ల ఈ ప్రాంత ప్రజల తాగునీటి సమస్యను తీర్చగలుగుతామన్నారు. జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తాగునీటి అవసరాలపై ప్రత్యేక దృష్టి సారిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో Kunche Nani, Gorrepati Gopichand, Motamarri Baba Prasad, commissioner Bapiraju, TDP corporator Marakani Samatha Keerthi, నాయకులు మాదివాడ రాము, గనిపిశెట్టి గోపాల్, కరెడ్ల సుశీల, నాగరాజు, పద్మ, మురళీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
దేశోద్ధారక కళాప్రపూర్ణ కాశీనాథుని నాగేశ్వరరావు స్మృత్యర్థం ఎలకుర్రు గ్రామంలో ఈ నెల 8వ తేదీ సాయంత్రం జరగనున్న విశ్వదాత అవార్డుల కార్యక్రమానికి machilipatnamకు చెందిన కూచిపూడి కళాకారిణి Chilakalapudi municipal high school school assistant Sivalenka Usharani ఎంపికయ్యారు. ఉషాకిరణ్ award అందుకోనున్న సందర్భంగా డీఈఓ రామారావు, డివైఓ శేఖర్ సింగ్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు కృష్ణమూర్తి అభినందించారు. తమ ఫౌండేషన్ స్థాపించి 9 సంవత్సరాలైందని, ఈ 9 సంవత్సరాల కాలంలో తమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 1779 సేవా కార్యక్రమాలు నిర్వహించామని ఫౌండేషన్ నిర్వాహకులు తెలిపారు. పెడన పట్టణానికి చెందిన ప్రముఖ స్వచ్ఛంద సంస్థ సహాయ ఫౌండేషన్ 9వ వార్షికోత్సవ వేడుకలు స్థానిక ఇందిరా కాలనీలోని ఫౌండేషన్ కార్యాలయంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు. తొలుత కేకు కట్ చేసి ఈ వార్షికోత్సవ వేడుకలను ప్రారంభించారు. ఫౌండేషన్ నిర్వాహకులు ఎండి ఉస్మాన్ బాషా, మట్టా రాధాకృష్ణమూర్తి, మామిడి ప్రసాద్, రౌతుల ప్రసాద్, ఖుర్షిద్ బేగం, కోన వెంకటేశ్వరమ్మ తదితరులు పాల్గొన్నారు. బ్రిటీషు కాలం నాటి సర్కారు తోటలో 22A లోని నిషేధిత జాబితా నుంచి విముక్తి కలిగించి భూములను అమ్ముకునేందుకు, కొనేందుకు యజమానులకు అవకాశాలు కల్పించామని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. సర్కారు తోటలో మంత్రి కొల్లు రవీంద్ర, జిల్లా కలెక్టర్ బాలాజీ, జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ బండి రామకృష్ణతో కలిసి నగరంలోని 45 డివిజన్ల సర్కారు తోట పరిధిలోని సెక్షన్ 22A లో నమోదు కాబడిన నిషేధ భూములకు మినహాయింపు ఉత్తర్వులు విడుదల చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మంత్రి రవీంద్ర మాట్లాడుతూ, నిషేధిత జాబితాలో ఉండటం వల్ల ఈ ప్రాంతవాసులకు భూముల రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఇప్పటివరకు అవకాశం లేకుండా పోయిందన్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ ప్రకారం భూములను 22A నిషేధిత జాబితా నుంచి తొలగించి 340 మందికి పూర్తి హక్కులు కల్పించి ఉత్తర్వులు జారీ చేస్తున్నామన్నారు. నిషేధిత జాబితా నుంచి తొలగించే ప్రక్రియకు జిల్లా కలెక్టర్ బాలాజీ ఎనలేని కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ బాలాజీ, బందరు ఆర్డీఓ స్వాతి, machilipatnam వ్యవసాయ market committee chairman Kunche Nani, Pinisettiki Chayadevi, Marakani Samathakeerthi, Gorrepati Gopichand, నగర కమిషనర్ బాపిరాజు, తహసీల్దార్ నాగభూషణం, పంచపర్వాల కాశీ విశ్వనాథం, రత్నాకర్ తదితరులు పాల్గొన్నారు. చదువుకుంటాను నాన్న, నాకు పెళ్లి చెయ్యొద్దు అంటూ కన్నీరు మున్నీరుగా ఏడ్చింది ఆ బాలిక. బావే కదా అమ్మా, పెళ్లి చేసుకో.
అంటూ బలవంతంగా నిశ్చితార్థం కుదిర్చారు. గతిలేక పెళ్లికి ఊకొట్టింది. కేకేఆర్ గౌతమ్ స్కూలులో 10th క్లాస్లో 600 మార్కులకు 576 మార్కులు సాధించిన దివ్య మాటలను తల్లిదండ్రులు పట్టించుకోలేదు. ఉన్నత చదువులు చదువుకుందామన్న దివ్య ఆశ నెరవేరదనుకుంది. చదువు మీద ఉన్న వ్యామోహంతో పెళ్లి చేస్తే చదువు కొనసాగదనుకుని ఆత్మహత్యకు పాల్పడ్డ ఈ బాలిక ఉదంతం పలువురి హృదయాలను కదిల్చివేసింది. బందరు మండలం ఎన్ గొల్లపాలెం గ్రామానికి చెందిన దివ్య మనస్తాపంతో సోమవారం మధ్యాహ్నం తన తండ్రి టీవీఎస్ను తీసుకుని గుండేరు డ్రైన్ వద్దకు వచ్చింది. అక్కడ చెప్పులు, టీవీఎస్ వదిలిపెట్టిన తరువాత ఎక్కడికి వెళ్లిందో తెలియలేదు. ఆ బాలికను గుండేరులో రాత్రంతా పోలీసులు, జాలరులు వెతుకులాడుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో పడవలు వేసుకుని మంగళవారం గుండేరులో వెతుకులాడుతుండగా వెంకటాపురం వద్ద గుండేరులో దివ్య మృతదేహం కనబడింది. దీంతో దివ్య తండ్రి సురేష్ బాబు, అతని కుటుంబ సభ్యులు బోరున విలపించారు. ఎస్ఐ నాగరాజు దివ్య మృతదేహాన్ని machilipatnam ప్రభుత్వ ఆసుపత్రిలో శవపరీక్ష చేయించి మృతదేహాన్ని తండ్రి సురేష్కు అప్పగించారు. ఎస్పై కేసును దర్యాప్తు చేస్తున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.